మొత్తానికి సోషల్ మీడియాలో మహేశ్ బాబు రాజమౌళి సినిమాకి సంబంధించిన ఒక పెద్ద అప్డేట్ అయితే వచ్చింది. rajamouli గారు, మహేశ్ బాబు గారు, ప్రియాంక చోప్రా గారు ముగ్గురూ ట్విట్టర్లో సరదా మాటలతో అభిమానులకు ఏదో ఒక సస్పెన్స్ ఈ నవంబర్లో రివీల్ చేయనున్నారు అని మనకు హింట్ ఇచ్చారు. ముందుగా మహేష్ గారు ఇప్పటికే నవంబర్ వచ్చేసింది అని ట్వీట్ చేయగా, దానికి rajamouli గారు ట్వీట్ చేశారు. ఎస్, ఏ సినిమాలకి రివ్యూ ఇస్తావు ఈ నెలలో అని కామెంట్స్ చేశారు. మహేశ్ బాబు గారు సరదాగా, ఎస్, మీ forever in making Mahabharatam sir, నవంబర్లో ఏదో ప్రామిస్ చేశారుగా, దయచేసి మాట నిలబెట్టుకోండి. rajamouli గారు, ఇప్పుడు మొదలైంది మహేష్, ఒక్కొక్కటిగా రివీల్ చేస్తాం అని సస్పెన్స్లో పెట్టారు. అంతే, మహేష్ గారు మళ్లీ మొదలుపెట్టారు. సార్, ఎంత స్లోగా, 2030లో మొదలుపెడదామా? బైదవే, మా దేశీ గర్ల్ హైదరాబాద్లో ఉన్నట్టుంది. ప్రియాంక చోప్రా ఇన్స్టా స్టోరీస్ చూస్తే తెలిసిపోతుంది. ప్రియాంక చోప్రా, హలో హీరో, నా ఇన్స్టా స్టోరీస్ లీక్ చేస్తావా? సెట్లో నువ్వు చెప్తున్న సీక్రెట్స్ అన్నీ బయటపెడతా. అంతే, rajamouli గారు కాస్త కోపంగా కాని ఫన్నీగా రిప్లై ఇచ్చారు. rajamouli గారు, మహేష్, నువ్వు పీసీని రివీల్ చేశావ్, సర్ప్రైజ్ పాడైపోయింది అని చిరాకుపడ్డారు. ఇలా మహేశ్ బాబు, రాజమౌళి, ప్రియాంక చోప్రా సరదా మాటలతో ఇంటర్నెట్ మొత్తాన్ని హీట్ చేశారు. ఇది వారి కొత్త మూవీకి స్ట్రాంగ్ హింట్ అంటున్నారు అభిమానులు. వేచి చూడాలి ఎప్పుడొస్తుంది అని. వీడియో చూస్తున్న మీరు కూడా మహేశ్ బాబు రాజమౌళి సినిమా కోసం ఎదురుచూస్తున్నారా అని కింద కామెంట్స్ చేయండి.